Welcome to Clue Today News. Medchal జిల్లా పోచారం మున్సిపల్ పరిధి అన్నోజిగూడ రాజీవ్ గృహ కల్పలోని ప్రాథమిక పాఠశాల అభివృద్ధికి సహాయ సహకారాలు అందించిన పోచారం మున్సిపల్ తొమ్మిదవ వార్డు మాజీ కౌన్సిలర్ మెట్టు బాలరెడ్డిని సన్మానించిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి సురేష్ మరియు ఉపాధ్యాయ బృందం. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత మెట్టు బాలరెడ్డి మాట్లాడుతూ ప్రాథమిక పాఠశాల అభివృద్ధికి తన వంతు పాఠశాలలో మౌలిక వసతులను అందజేశారని, పదవులు ఉన్నా లేకున్నా తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తానని అన్నారు. విద్యాదానం మహాదానం, విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థానాల్లో ఉండాలని, వారి తల్లిదండ్రుల కన్నా కలలు నిజం చేయాలని, తాను కూడా ఒకప్పుడు గవర్నమెంట్ పాఠశాలలో చదివి ఈరోజు ఈ పదవిలో ఉన్నానని, విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరం. రాజీవ్ గృహకల్పలో ఉన్న కుటుంబాలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళేనని, వారి పిల్లలు భవిష్యత్తులో ఉన్నత చదువులు చదువుకోవడానికి మంచి క్రమశిక్షణ కలిగి ఉండాలి అన్నారు. విద్యా వాలంటరీగా పనిచేస్తున్న పల్లవికి మెట్టు బాలరెడ్డి ప్రతి నెల శాలరీని అందిస్తున్నారని, అందుకు పల్లవి తనకు నెల నెల శాలరీ అందజేస్తున్న బాలరెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఎం సరిత, జంగారెడ్డి, ఏ సరిత, టి పల్లవి, నాయకులు ఏ శ్రీనివాస్ గౌడ్, విఘ్నేష్, రాజు నాయక్, విద్యార్థుల తల్లిదండ్రులు సుశీల, మల్లేశ్వరి, ఝాన్సీ, మోనిక తదితరులు పాల్గొన్నారు.
అందరు ఇచ్చారు, అందరు మళ్ళా తర్వాత నెక్స్ట్ ఇయర్ కూడా ఇచ్చారు.
ఒక టూ థౌజండ్ నైన్లో అసలు ఎట్లా ఉండే అంటే ఒక రూపు అనేది లేకుండే. టూ థౌజండ్ నైన్ నుంచి మన ఇంతకుముందు ఉన్న స్వప్న టీచర్, ఆ టీచర్ వచ్చినప్పటి నుంచి స్కూల్ డెవలప్ అయ్యింది, బాగా డెవలప్ అయ్యింది. అందులో మన మున్సిపాలిటీ కావడము, మనకు తొమ్మిదవ వార్డుకు మన బాలరెడ్డి సార్ కౌన్సిలర్ కావడం మన అదృష్టం. సార్ వల్ల ఇంకా చాలా అసలు మా ఎంఈఓ గారు కానీ కాంప్లెక్స్ హెచ్ఎం గారు వచ్చిన మన స్కూలు మండలంలోనే నెంబర్ వన్. ఇట్లా బయ అసలు ఈ చుట్టూ ఈ
అన్న తరపు నుంచి తప్పక ఉండ తప్పకుండా ఉండాలని, అదేవిధంగా ప్రతి ఇయర్ ఈ పాఠశాలకు, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల అంటేనే చాలా పేద పిల్లలు చదువుకునే పాఠశాల. ఆ పేద పిల్లలు చదువుకునే పాఠశాలలో మన ఆర్జీకే దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న జనాలు ఉండే ప్రదేశం మనది. అలాంటి ప్రదేశంలో ఒక నోట్బుక్ కొనుక్కోవాలంటే కూడా పొద్దుగుకులు కష్టం చేసి పుస్తకాలు కొనుక్కోవాలంటే నాలుగైదు రోజులు పెండింగ్ పెట్టో లేదంటే పైసలు కూడిన తర్వాతనో కొనుక్కునే పరిస్థితిలో ప్రతి సంవత్సరం ఈ స్కూల్ పిల్లలకు నోటు పుస్తకాలు కూడా నోటు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు కూడా అన్నగారు అందజేయడం జరుగుతుంది. మరి మన కాలనీకి తొమ్మిదో వార్డుకు ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్న అన్నగారికి ఈరోజు సన్మానం చేయడం చాలా శుభసూచకం. పాఠశాల తరపు నుండి, ఆర్జీకే తరపు నుంచి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను.
ధన్యవాదాలు. ఈ సమావేశానికి సార్ని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ సమావేశానికి ఇచ్చేసిన శ్రీను సార్ గారికి, సార్ సార్ నుంచి శ్రీనివాస్ సార్ గారికి, అదేవిధంగా పేరెంట్స్, పిల్లల విద్యార్థుల తల్లిదండ్రులకు, మరియు నాతోటి ఉపాధ్యాయులు అందరికీ స్వాగతం సార్. ఈరోజు నిజంగా సార్ గారిని సన్మానించుకోవడము మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇంత మంచి స్కూల్ని మాకు అందించినందుకు. మేము వచ్చినప్పటి నుంచి అసలు వాటర్ కాడ నుంచి వాష్రూమ్ల కాడ నుంచి ఏ ప్రాబ్లం లేదు మేడం. మంచిగా అసలు మంచిగా మెయింటైన్ చేసినాం సార్, అంత మంచిగా మాకు చేయించారు. అదేవిధంగా గార్డెన్ చేయించారు. ఇంత మంచి సౌకర్యాలు కల్పించినందుకు సార్ గారిని మన స్కూల్ తరపు నుంచి సన్మానం చేసుకోవాలనుకున్నాము. అయితే యాక్చువల్గా పేరెంట్స్ మీటింగ్ ఇరవై మూడు తారీఖు ఉంది. ఆ రోజు చాలా మంది పేరెంట్స్ వస్తారు, మంచిగా ఉంటుంది అనుకున్నా, కానీ సారు విదేశాలకు వెళ్తున్నారు, అందుకోసం ఈరోజు టైం ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you sir, మాకు మంచి.
సార్ గారికి, అలాగే తోటి సార్ గంగారెడ్డి సార్ గారికి, మేడం మేడం పేరు సరిత మేడం గారికి, అలాగే తోటి పల్లవి గారికి, సీన్ గారికి, మన మన పార్టీ ప్రెసిడెంట్, అలాగే మన పెద్ద మనిషి అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మీరు బాగా చదువుకోవాలి. మేము కూడా సేమ్ గవర్నమెంట్ స్కూల్ నుంచి చదువుకొని వచ్చాము. మాది ఫస్ట్ స్కూల్ పోచారం విలేజ్లో ఉండే, తర్వాత ఘట్కేసర్ హై స్కూల్లో చదువుకున్నాను. తర్వాత ఇంటర్మీడియట్ రామచంద్ర కాలేజ్ సిటీకి వెళ్ళాను. కానీ నేను చెప్తున్నానంటే బాగా చదువుకోవాలి. తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతున్నారు, వాళ్ళ బాధ పెట్టకుండా మనం కష్టపడి చదువుకోవాలి. గవర్నమెంట్ స్కూల్లోనే బాగుంది. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో వేసినంత మాత్రాన వాళ్ళు ఏదో ఎక్కడో పోతున్నారని కాదు. ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే ఇప్పటివరకు ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నారంటే చాలా వరకు నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు బా- చాలా బాగా చదువుకోవాలి, కష్టపడి పైకి రావాలి. అప్పుడే మీకు భవిష్యత్తు ఉంటుంది. మా అందరిని చూసి కూడా నేను లీడర్ కావచ్చు, అలా పొలిటికల్ రావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, మీలోనే ఉన్నారు. మీరు కృషి చేయాలి, కష్టపడి చదువుకోవాలి, తల్లిదండ్రుల మాట వినాలి, గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి, టీచర్లను గౌరవించాలి. వాళ్ళ మాట చెప్పినట్టు వింటే మనకు ఆ డిసిప్లిన్ ఉంటే తప్పకుండా మనం పైకి వస్తాం. అర్థమైందా? మనం డిసిప్లిన్గా ఉండాలి, క్రమశిక్షణే ముఖ్యం మనకు. క్రమశిక్షణతోటి మనం చాలా ఎంత పైకి ఎదగవచ్చు. తప్పకుండా మీరు బాగా చదువుకోవాలని ఆశిస్తూ, మీకు ఎప్పుడైనా ఈ స్కూల్కు ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా నేను ఎప్పుడు ఈ స్కూల్కు సహ సహకారం నా ఎప్పటికి ఉంటాయి. తప్పకుండా నా సహకారం మీరు కూడా బాగా చదువుకోవాలని బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా మీరు ఆశిస్తున్నాను. Thank you very much.
సన్మాన గ్రహీత పోచారం మున్సిపాలిటీ తొమ్మిదో వార్డు మాజీ కౌన్సిలర్ ఈరోజు ఈ స్కూల్కు అభివృద్ధి చేసినందుకు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృతజ్ఞత అన్నగారికి సన్మానం చేయడం చాలా సంతోషకరం. ఈ పోచారం మున్సిపాలిటీలో నేను దాదాపు అన్ని ప్రభుత్వ పాఠశాలలు చూశాను. ఆర్జీకేలో ఉన్నటువంటి ఏర్పాటు చేసిన అభివృద్ధి ఈ పోచారం మున్సిపాలిటీలో ఎక్కడ ఏ ప్రభుత్వ స్కూల్లో కూడా ఇంత మంచిగా లేదు. ఈ స్కూల్ వాతావరణంకి వస్తే ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. నేను చాలాసార్లు అన్నగారితో కూడా చెప్పడం జరిగింది, అన్న మీ వారితో పాటు ఈ స్కూల్ను కూడా చాలా సుందరీకరణ చేశారు, చాలా మీ పర్సనల్ ఇంట్రెస్ట్ పెట్టి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అన్న దీన్ని చూస్తే ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు వచ్చి స్కూల్లో కూర్చున్నా కూడా చాలా సంతోషంగా ఉంటుంది, మనసుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. దానికి ప్రత్యేకంగా అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అంటే నాకు తెలిసిన విషయం విధంగా అయితే ఒక పాఠశాల విషయం కాదు, తొమ్మిదో వార్డు కౌన్సిలర్గా కాకుండా కూడా ఆర్జీకేలో ఏ పేదవాడి ఇంట్లో సమస్య వచ్చినా కూడా ముందు నేనున్నా అంటూ పేదవాడి ఇంట్లో పెళ్ళి అయినా, లేదంటే అనారోగ్యంగా ఉన్నా, లేదంటే ఇంకేదైనా సమస్య ఉన్నా ఖచ్చితంగా అన్న దృష్టికి పోతే హండ్రెడ్ పర్సెంట్ ఆ కుటుంబానికి పెద్ద మనసుతో సహాయ సహకారాలు అందిస్తారు. ఇప్పుడు ఉదాహరణకు నేను కూడా మా కూతురు మా కూతురు పెళ్లి చేసినప్పుడు కానీ, లేదంటే టెన్త్ ఇంటర్మీడియట్ క్లాస్లో కానీ నాకు ఆరోగ్యం క్షీణించి హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా చాలా హెల్ప్ చేసిండు. అన్నగారికి ఆ విషయంపై ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇకపై కూడా.
ఉపాధ్యాయులందరికీ, పెద్దలందరికీ, మేము గత సంవత్సరం జూలై నుంచి వచ్చినాం. జూలైలో ఇక్కడ జూలై సెకండ్కు ఫస్ట్కి వచ్చినామండి. ఫస్ట్కి వచ్చిన తర్వాత అంటే మేము కొంత ఒక టూ త్రీ మంత్స్ మాకు ఈ యొక్క ఈ పాఠశాల అవగాహన చేయడం ఒక త్రీ మంత్స్ పట్టింది మాకు. పట్టాక మేము పిల్లలతో కలిసిపోయినాము, చేసినాము. ఎందుకంటే ఇక్కడ వచ్చే అంతా బిలో పవర్టీ పిల్లలు, అంటే వాళ్ళకు పేరెంట్స్ పేరెంట్స్ తప్పు కాదు, అంటే ఆ వాతావరణం బట్టి, సొసైటీ బట్టి, ఆ కల్చర్ బట్టి ఉంది. దానికి మాకు ఒక ఒక మంచి, మాకు ఇంతకుముందు బాలరెడ్డి సార్ తెలుసు, నేను ఆల్రెడీ నేను వెంకటపూర్ చేసినప్పుడు చెప్పి నాకు ఏ అన్నజూడు అంటే మన రాజకీయ పాటు బాలరెడ్డి సార్ అని తెలుసు, అంటే ముఖ పరిచయం లేదు. ఎందుకంటే కొండరెడ్డి సార్ తెలుసు, కొండరెడ్డి మా ఆనందరెడ్డి సార్, ఆనందరెడ్డి భావన బొమ్మలు చేస్తాడు కొండరెడ్డి, ఆయన పరిచయం కానీ మీ పేరు తెలుసా నాకు అంత తెలియదు సార్. మీకు ఇప్పుడు నాకు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అర్థమైంది. కానీ సార్ వల్ల అంటే సార్ ఒక అభిమానము ఏదో కానీ అన్ని దానాల కన్నా విద్యాదానం, ఆ దానాన్ని ఎవరు చేస్తున్నట్టే మెట్టు బాలరెడ్డి సార్ చేస్తున్నారు. అది మీకు అదృష్టం అండి. సార్ అనేది ఒక ఒక దాత అంటారు, ఎవరో ఒక మట్టిలో ఒక మాణిక్యం అంటారు, ఆ మాణిక్యం అనేది సార్ అనండి మీ యొక్క ఆర్జేకి. అంటే నేను పిల్లలకు మాణిక్యమైన ఒక గోల్డ్ దొరికింది మీకు. ఆ గోల్డ్ మీరు మంచిగా ఉపయోగించుకుంటారా, మంచిగా సార్ ఏదైనా చేస్తాడు. పిల్లలు మీరు భవిష్యత్తు మీరు మంచి సార్ ఏదంటే అది చేస్తారు, మీరు మంచిగా ఉండాలి ఫస్ట్. మనం బయటకు పోతే ఆర్జేకి అంటే అరే ఎంత మంచిగా మన స్కూల్, ఎంత పాఠశాల ఎంత బాగుంది, ఎంత పేరు ఉండాలి, రెగ్యులర్ వచ్చి రెగ్యులర్ చదువుకోవాలి, సార్ ఏదైనా చేస్తారు దాన్ని. కానీ ఫస్ట్ ఎవరికి మీకు ఉండాలి.